నమస్తే, welcome to NVTV 24×7 news channel. Annamayya జిల్లా రాయచోటి ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం సంక్షేమ అధికారి ఎంఆర్ మనోహర్ రెడ్డిని విజయవాడలో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ వసతి గృహ సంక్షేమ అధికారులు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులుగా అన్నమయ్య జిల్లా నుండి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం హర్షణీయం. ఆర్టీఐ కార్యకర్త రామాంజనేయులు బీసీ హెచ్డబ్ల్యూ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన ఎంఆర్ మనోహర్ రెడ్డిని తమ వసతి గృహంలో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి దుశ్శాలువ గజమాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఎంఆర్ మనోహర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీసీ హెచ్డబ్ల్యూఓ రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న హెచ్డబ్ల్యూఓలకు మనోహర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. బీసీ వెల్ఫేర్ శాఖలో పలు వసతి గృహాలలో ఎటువంటి రీమార్క్ లేకుండా పనిచేస్తూ విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న నాణ్యమైన విద్య, భోజనము, సంక్షేమాన్ని అందిస్తూ పలు ప్రశంసలు, అవార్డులు పొందారు. అలాంటి సేవలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంక్షేమ అధికారులు గుర్తించి అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
పిల్లల అభ్యున్నతికి పాటుపడాలనేదే నా మనవి. అదే నేను మా అసోసియేషన్ మీటింగ్లో కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడైనా కూడా పూర్తిగా పేద పిల్లలే మన దగ్గర వసతి గృహాల్లో చేరతారు తప్ప ఎవరు కూడా సంపన్నులు ఎవరు రారు. పదే పదే నేను ఎక్కడైతే జిల్లా స్థాయి మీటింగ్ పెట్టిన ప్రతి దగ్గర కూడా నేను అదే చెప్తూ ఉంటాను. ప్రతి హెచ్డబ్ల్యూ కూడా మన కుటుంబాలు బాగున్నాయంటే మనకు భగవంతుడు ఆ ఉద్యోగ అవకాశాన్ని ఇవ్వడం వల్ల మనము మన పిల్లలు బాగున్నాము. ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల మనము లక్షలకు లక్షల జీతాలు తీసుకుంటున్నాము. బాధ్యతతో ఉండి మామూలుగా బిడ్డలను మంచిగా చూసుకుని మన పిల్లల వల్లే వాళ్ళను కూడా వాళ్ళ అభ్యున్నతికి తోడ్పడుతూ మన పిల్లల వల్లే వాళ్ళను కూడా మంచి మంచి ఉద్యోగాల్లో వచ్చే విధంగా మంచిగా వాళ్ళని చదివించి వాళ్ళకు ప్రాపర్ గైడ్ చేసి వాళ్ళను మంచిగా చదువుకునే విధంగా ఎక్కడ డ్రాప్అవుట్స్ కాకుండా చేయాలని పలు కార్యక్రమాల్లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉద్యోగ ధర్మంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు కూడా వసతి సంక్షేమ అధికారులు అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మనకు ఉన్నటువంటి సమస్యలకు ఎంతసేపు సమస్యలు చెప్పడం కాదు, సమస్యలతో పాటు ప్రతి ఒక్కరు కూడా మనము బాధ్యతగా గుర్తించి చేస్తూ మనకు ఉన్నటువంటి సమస్యల సాధన కోసం పై అధికారులు కానీ ప్రభుత్వాన్ని కానీ కోరాలని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్రంలోని ప్రతి వసతి గృహ సంక్షేమ అధికారికి కూడా నా విన్నపం ఏమంటే, పేద బిడ్డలు మన దగ్గర ఉంటారు కాబట్టి ఆ పిల్లల అభ్యున్నతికి పాటుపడాలి. మంచి రిజల్ట్స్ లాస్ట్ టైం కూడా అన్నమయ్య జిల్లాలో మంచి 10th class result వచ్చింది.
పాఠశాలలతో పోల్చుకుంటే వసతి గృహాల్లో మెరుగైన ఫలితాలు సాధించడం జరిగింది. పాఠశాలల పర్సంటేజ్ కన్నా ఎక్కువగానే వసతి గృహాలు అన్నమయ్య జిల్లాలో మొత్తం అక్రాస్ the district అంతా కూడా మంచిగా 100% ఫలితాలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా దాదాపు మంచి ఫలితాలు రావడం జరిగింది. ఈసారి గౌరవ డైరెక్టర్ గారు, గౌరవ సెక్రటరీ గారు ముందు నుంచే ప్లాన్ చేశారు. అయితే కొద్దిగా వాళ్ళకు మెటీరియల్ అవి కూడా అడగడం జరిగింది. మరి గవర్నమెంట్ నుంచి అది వస్తే ఆ పిల్లలు కూడా ఇచ్చి, పిల్లలు కూడా మూడు విభాగాలుగా చేయడం జరిగింది. A grade, B grade, C grade. ఆ పిల్లలందరినీ కూడా సి గ్రేడ్ పిల్లలకు ప్రాపర్ మానిటరింగ్ ఇచ్చి 100% ఫలితాలు రావాలనేది డైరెక్టర్ గారి అభిప్రాయం, అదేవిధంగా సెక్రటరీ గారి అభిప్రాయం. మంత్రి గారు పూర్తిగా దీన్ని మానిటర్ చేస్తున్నారు, గౌరవ మంత్రి గారు సవిత మేడం గారు. కాబట్టి ప్రతి వసతి గృహ సంక్షేమాధికారి కూడా బాధ్యతాయుతంగా వసతి గృహాలకు సమయానికి హాజరై ప్రభుత్వం ఆదేశించిన ఈ యాప్లన్నీ కూడా కరెక్ట్గా చేసి మంచిగా ఉండాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
మధ్య.